Hi friends, welcome back to Mounika MCA vlogs. ఈరోజు నేను ఒక సైనికుని కథ గురించి ఈ వీడియో చేస్తున్నానండి. పరదేశంతో యుద్ధం ముగించుకున్న ఒక సైనికుడు తన తల్లిదండ్రులకు ఫోన్ చేశాడు. అమ్మా, నాన్న ఎలా ఉన్నారు? ఇక్కడ యుద్ధం ముగిసింది, నేను ఇంటికి వచ్చేయాలనుకుంటున్నాను అన్నాడు. అందుకు నాన్న, చాలా సంతోషం బాబు, నీ రాక కోసమే మేము ఎదురు చూస్తుంటాము. నువ్వు ఎప్పుడు బయలుదేరుతున్నావు అని అడిగాడు. అప్పుడు సైనికుడు, నానా నేను ఇంకో 2 రోజుల్లో బయలుదేరుతాను అని అన్నాడు. ఇంకో మాట నాన్న, నాతో పాటు నా స్నేహితుడిని కూడా మన ఇంటికి తీసుకురావాలనుకుంటున్నాను. అతనికి తల్లిదండ్రులు ఎవరూ లేరు. దానికి నాన్న ఇలా అన్నాడు, అంత సందేహం ఎందుకు, తప్పకుండా తీసుకురా బాబు అన్నాడు. ఆ మాటలకు వెంటనే సైనికుడు, నానా అతను ఎప్పటికీ మన ఇంట్లోనే ఉంటాడు. నన్ను ఎలా చూసుకున్నారో నా స్నేహితుడిని కూడా అలాగే చూసుకుంటారా అని అడిగాడు. అందుకు నాన్న, మాకు నువ్వొక్కడివే కొడుకువి, ఇక నుండి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకుంటాము. నిన్ను ఎలా చూసుకున్నామో అతనిని కూడా అలాగే చూసుకుంటాము అని చెప్పాడు. ఆ మాటలకు వెంటనే సైనికుడు, నానా అది మొన్న జరిగిన యుద్ధంలో నా స్నేహితుడు ఒక కాలు మరియు ఒక చేయిని కోల్పోయాడు. అప్పుడు నాన్న, అవునా, మరి నీ స్నేహితుడిని ఈ సెలవులకు మన ఇంట్లో ఉండమని, ఆ తర్వాత వెళ్ళిపోమ్మని చెప్పు అని అన్నాడు. దానికి సైనికుడు ఇలా అన్నాడు, తనకెవరూ లేరు కదా నాన్న, ఎక్కడికి వెళ్తాడు? అప్పుడు నాన్న, మనందరం ఎవరి జీవితం వాళ్ళు గడపడంలో చాలా బిజీగా ఉన్నాము. అందరిలో ఉండి అన్నీ బాగుంటే సరే, కానీ జీవితాంతం ఒకరిపైన ఆధారపడే అతనిని ఎన్నాళ్ళని చూసుకోగలము అని అన్నాడు. అందుకు సైనికుడు, ఇప్పుడేమంటారు నాన్న, అతను జీవితాంతం మన ఇంట్లో ఉండడం మీకు ఇష్టం లేదా అని అడుగుతాడు. దానికి నాన్న, అది కాదు బాబు, ఒకరిని జీవితాంతం భరించడం చాలా కష్టం. నువ్వు అతడి సంగతి వదిలేయ్, అతను ఎలాగోలా బతుకుతాడు. నువ్వు అయితే ఇంటికి వచ్చేయ్, నీ కోసం అమ్మ మరియు నేను చాలా రోజుల నుండి ఎదురు చూస్తున్నాము అన్నాడు. ఆ మాటలు విని సైనికుడు ఏమీ మాట్లాడకుండా ఫోన్ పెట్టేశాడు. ఈ సంభాషణ ముగిసిన 2 రోజుల తర్వాత తల్లిదండ్రులు కొడుకు రాక కోసం ఎదురు చూస్తున్నారు.
అంతలోనే ఆర్మీ ఆఫీసర్ నుండి ఫోన్ వచ్చింది. ఆఫీసర్ ఇలా అన్నాడు, మీ కొడుకు బిల్డింగ్ పై నుండి దూకి ఆత్మహత్య చేసుకొని చనిపోయాడు అని. ఆ మాటలు విన్న తల్లిదండ్రులు ఒక్కసారిగా కుప్పకూలిపోయారు. వెంటనే కుమారుడు ఉన్న ప్లేసుకి వెళ్ళారు. అక్కడ కొడుకు మృతదేహాన్ని చూసి తల్లిదండ్రులు నిశ్చేష్టులయ్యారు. తన కుమారుడికి ఒక కాలు, ఒక చెయ్యి మాత్రమే ఉన్నాయి. అప్పుడు ఆర్మీ ఆఫీసర్ ఇలా చెప్పాడు, మొన్న జరిగిన యుద్ధంలో చాలామంది సైనికులు మరణించారు. మీ అదృష్టం బాగుండి మీ కుమారుడు ప్రాణాలతో ఉన్నాడు. కానీ యుద్ధ సమయంలో తన చెయ్యి మరియు కాలు పోగొట్టుకొని వికలాంగుడయ్యాడు. ఇక అతను ఆర్మీలో ఉండడం సరికాదని ఇంటికి వెళ్ళి మిగిలిన జీవితాన్ని అయినా ఆనందంగా గడపమని ఆదేశించాము. కానీ ఇంతలోనే ఇలా చేసుకున్నాడు అని చెప్పాడు. ఇదంతా విన్న తల్లిదండ్రులకు అసలు విషయం అర్థమయ్యి గుండె పగిలేలా ఏడ్చారు. ఒక్క మాట అండి, అందరూ ప్రతిరోజు దేవుడిని ప్రార్థించండి. ఎలాంటి భిన్నమైన అంటే ఏదైనా లోపం ఉన్న వ్యక్తి మన కుటుంబంలోకి వచ్చినా వారిని ఆదరించి అభిమానించే గొప్ప మనస్సు, ధైర్యాన్ని ఇవ్వమని కోరుకోండి. ఈ కథలోని తల్లిదండ్రుల లాగానే ఈ సమాజంలో కూడా చాలామంది ఉన్నారు. ఆరోగ్యంగా అందంగా ఉండే వాళ్ళని చేరదీయడం, ఏదైనా ఇబ్బంది ఉన్న వారిని మనకెందుకులే అని వదిలేయడం లాంటివి చాలా చూస్తుంటాం మనం. ప్రతి ఒక్క మనిషి మనం ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా మనల్ని ప్రేమించే కుటుంబం ఒకటి ఉంటుందని ఆశతో ఉంటారు. ఆ ఆశని ఎప్పటికీ నిరాశ చేయొద్దు. ఇది ఈరోజు మనం తెలుసుకున్న ఒక సైనికుని కథ అండి. ఈరోజు నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.